ఉంటాయన్న. ఎందుకంటే మీకు చూపించడం కోసం ఎందుకంటే ఒకటోటి చూపిస్తా. పిల్లలు మొత్తం అందరూ ఒకసారి కొట్టండి గట్టిగా చేతులు. పిల్లలు మొత్తం అందరూ ఒకసారి ఓ అని గట్టిగా కొట్టండి. నాకు ఇంకా రాగా చెవులు కాస్త
రాదులే.
అరసబాగండి ఎవరు అరసబాగండి చెప్తా చెప్తా నేను చెప్తానమ్మా.
అవును
మీరు ఎవరు అరసబాగండి? మీరు కానీ అరసారనుకో చెప్పిన ఎవరికి అర్థం కాదు.
అమ్మా, అరవకుండా సరదాగా చూన్నాను,
మీరు అరసకుండా సైలెంట్ గా ఉంటే అన్ని చూపిస్తా.
చూపించు వాళ్ళకి.
ఎందుకంటే పండగ కాబట్టి మీ ఊరికి వచ్చా, లేకుంటే వచ్చేవాడిని కదా. ఇదిగో చూడండి నా దగ్గర ఎన్ని ఉన్నాయి
అద్దంలో చూడన్నా ఎన్ని ఆడుతున్నాయి మరి పాములు నా దగ్గర.
అక్కడ ఒక జంతువు కట్టేసా బయట వేసి. ఇక్కడ చూసారా ఎన్ని పాములు నా దగ్గర ఆడుతున్నాయి. అద్దంలో ఉండే పాములకి బయట ఉండే పాములు చాలా తేడాగా ఉంటాయి.
చాలా తేడా ఉంటాయి.
ఎందుకంటే బయట ఉండే పాములు మీ దగ్గర రావు, మీరు భయపడేంత అవసరం లేదు.
అవును,
అది అక్కడ చూసారా ఒక జంతువు ఎలాగుందో, మెడకు తాడు కట్టి బయట వదిలిపెట్టేసే జంతువు అది.
మరి ఎంత నల్లగా చూడు.
దాన్ని చూసి మీరు కొంతమంది ఏమనుకుంటారన్నా, చూడగానే నాకు బాగా తెలుసురా అది నల్లగా ఉంది, దాని పేరు ముంగిస ఏమంటారో కొంతమంది మీరు చూసి.
ఏమంటారు తెలుసురా? అవును, దాన్ని చూడగానే ముంగిసని కొంతమంది.
కాదు కాదు ముంగిస కాదు, నాకు బాగా తెలుసు అది నక్క పిల్లని కొంతమంది మీరు అనుకుంటారు.
అమ్మ అరవకూడదమ్మా. అవును, నక్క అని కొంతమంది.
నక్క కూడా కాదు, నాకు బాగా తెలుసు అది మానవ పిల్లి, చౌలా పిల్లి, ఎట్టువ, కుందేలి, అడవి పిల్లి.
అవును,
దాని పేరు ముంగిస, నక్క, ఎట్టువ, తోడేలో, కుక్కో కాదు.
దానిది ఒక అసలైన పేరేమిటి?
దానిది ఒక అసలైన పేరు అంటారు. కేరళ లోపల ఉండేది కేరళది ఒక నల్ల ముంగిస.
నల్ల ముంగిస్ అంటే కొంతమంది నమ్మరు మీరు.
మీరు ముంగిస అంటే సాయిబు మన పొలంలో మేము చూడలేదా, తెల్లగా ఉంటే మాకు తెలియదు అంటారు.
అవును,
అది మన పొలంలో ఉండే ముంగిస కదా. కేరళ రాష్ట్రం లోపల కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి, ఆ చెట్ల పైన ఉంటుంది అదే జంతువు.
చెట్ల మీద తిరిగే ఎక్కువ జంతువు అది.
దాని పేరు అంటారు కేరళది ఒక నల్ల ముంగిస. మీరు చూడండి లోపల పాము ఎంతలా ఉందో,
పాము చూడు ఎంతలా ఉందో.
లోపల ఉంది, బయట ఏమైనా వచ్చిందా?
పాము రావు మీ దగ్గర.
మీ దగ్గర రాదు. ఎందుకంటే అలవాటు పాము మీ దగ్గర రావు.
అది రెండు బాగుంటది.
అమ్మ అరసబాండలు ఎవరు చూడండి, పాము ఒకటే పాము ఎంతలా ఉంది నా దగ్గర లోపల కానీ దగ్గర రాదు.
యాదది
తలకా నుంచి తోక దాకా చూసారా ఎన్ని మచ్చలు ఉన్నాయో పాము ఒంటి పైన మచ్చలు మన.
కాదక్క కొండ చీర కదా అది.
దీన్ని చూసి మీరు కొంతమంది ఏమనుకుంటారు, చూడగా నాకు బాగా తెలుసురా పాముకు ఒళ్ళంతా మచ్చలు ఉన్నాయి, ఇది ఏదో దాసర పాము అని కొంతమంది మీరు అంటారు.
ఏమంటారు? అవును,
దాసర పాము కాదు, ఇది ఏదో పింజర పాము కాదు, మచ్చల పాము కాదు, పొడల పాము. దీని పేరు అసలైన పేరు వచ్చేసి కొండల లోపల ఉండేది కొండది ఒక సిలువ.
కొండ శిలవ అంటే ఇంకా లావు ఉంటాయి కదా.
అంటే ఇది ఇంకా చిన్న పిల్ల, పెద్ద కాలేదన్నా.
అరవకూడదు ఎవరు.
ఈ పాము కానీ పెద్ద కాలేదనుకో, ఇదో ఈ పాము ఆ డోలంత లావైపోయింది.
అయితే ఆ పాము లావుగానే అయితే ఈ లావు అమ్మ ఎందుకు అరుచుకుంటారమ్మా అలాగా?
ఈ పాము అడవిలో ఉంటే ఏం తింటుంది ఆహారం?
పర్వాలే.
అడవిలో కానీ ఉందనుకో పాము అడవి కోళ్ళని, జింకల్ని, ముంగిసల్ని, నక్కల్ని, ఇలాంటి పాము కాదు.
లోపల పెట్టేస్తా. ఇప్పుడు నాకు దావలో ఒక పాము దొరికింది.
ఎక్కడ దావలో పట్టుకున్నాం.
ఎక్కడ పట్టావు సాయి పట్టారు అన్న. ముందర ఒక ఊరుందన్న, ఆ ఊరు లోపల ప్రోగ్రాం చేసుకుని ఈ ఊరికి వస్తుంటే ఇందాక రోడ్డు పైన ఒక పాము అడ్డంగా పడుకొని ఉంది.
అవును, అవతల కూడా పోగలు చేస్తుంటే ఆ అడ్డంగా రోడ్డు మీద కంకర రాడు.
ఎవరో బండి వేసుకొని పోతున్నారు పాపం.
అవును,
వాళ్ళు పామును చూసి బ్రేక్ కొట్టి అక్కడ కింద పడిపోయారు.
ఇది రాదలేమ్మా,
నేను బండి పైకి లేపి పక్కన పామును పట్టా.
ఇది రాల పెట్టా. అవును,
పాము పాముని పట్టి దీని లోపల పెట్టా.
ఎర్ర
దీన్ని కూడా చూపిస్తా.
చూపి
పిల్లలు మొత్తం అందరూ ఒకసారి కొట్టండి, చేతులు గట్టిగా
చేతులు.
ఆగు.
ఏమైంది?
పిల్లలు చేతులు కొట్టమంటే దెబ్బ నాకు సరిగ్గా నచ్చలేదు.
చేతులు కొట్టమంటే దెబ్బ నచ్చలే.
ఏ మగ పిల్లవాడైనా సరే చేతులు కానీ గట్టిగా కానీ కొట్టక కానీ పోతే నేను కానీ ఒక్క వీల కానీ వేశాననుకో, ఇదే ఒక పాము కానీ నీ నిక్కర్లో కానీ దూరిందా
సరే, గట్టిగా పోతే వేస్తే అవును. ఓ అయ్యమ్మా,
కాలిపోతుంది.
మరి చేతులు గట్టి కొట్టాల, కొట్టండి గట్టిగా.
ఆగురా. నేను చెప్పాను పాము లోపల దూరుతుందని.
లే మరి కొడతాడా
ఆ మాట చెబితే
నేను ఆ మాట నేను అన్నని లేదు.
ఆ
వాడు చూసిన నిక్కర్ ఎంత పైన
భయం వాడికి.
మెల్లిమెల్లిగా చూపిస్తా, మీ దగ్గరికి ఏమి రాదు, మీకేం భయపడేంత అవసరం లేదు.
రావు రావు.
ఇదిగో ఇప్పుడు దావలో దొరికిన పాము ఇదిగో పట్టి దీని లోపల పెట్టా, దీన్ని కూడా చూపిస్తా. అమ్మ ఎవరు అరసబాగని తల్లి,
అబ్బా,
మీరు ఎవరు అరవబాకమ్మా, చూపిస్తాడు. మీరు అరుచుకుంటే మాట అర్థం కదమ్మా.
అరసబాగండి. ఎవరు చేసే పని చూడండి, అరసకూడదు ఎవరు.
అరుచుకుంటే ఏమి రావు. చూడాల చేసే పని.
ఇదే చూడు లోపల ఎంతలా ఉందో పాము.
దానికి తాడు కట్టడం మర్చిపోయినా, కట్టలే నేను, మర్చిపోయి అట్టే పెట్టేసిన.
ఇదే తాడు కట్టలేదా? ఇందాక చెప్పా తాడు కట్టరాను, దాన్ని తాడు కట్టుకుని నా మాట వింటుంది. అది ఇలాగే తాడు లాగించి ఆ గదిలో లాగి ఇక పైన గజ్జలు వేసి మెల్లిమెల్లిగా పాట వేస్తా.
ఇచ్చే వెయ్యి వెయ్యి
చూడు ఎలాగ లోపల నుంచి బయటకు వస్తుందో.
వస్తుంది ఏమో బయటికి.
నీ దగ్గర రాదు, ఆడే ఉండి మీ దగ్గర రాదు.
దాని విధానం నీ దగ్గర రావు. అయ్యే పది నిమిషాలు అయ్యా, మళ్ళా
అమ్మాయి పోతలేరా ఏంది మన?
పోరే పోయి రా రెండు మెల్లిగా నడిచిపోరే అది రాసిన ముందర
నువ్వు నువ్వు ఏడిపిస్తాను బిడా మెల్లిగా.
మన బైక్ మీద వస్తాము.
ఆ?
అసలు
అరవకుండా చూడాలి.
అత్తాయి అదెంత వస్తుంది?
పాట పడితే పాము లోపల ఉందని బయటకైతే రాలేదన్నా.
నువ్వే వదిలే చేత్తో
పామును నేనే బయట తీసి వదిలిపెడతా.
తీ
పామా నాగరాజా నువ్వు బయటికి రా, నువ్వు బయటికి వచ్చి పిల్లవాళ్ళని వదిలిపెట్టు, పెద్దవాళ్ళని వదిలిపెట్టు.
రా.
ఈ రోజు పండగ,
పండగ రోజు
పెద్ద వాళ్ళను మొదలు పెట్టాలంట చిన్న పిల్లలు.
బాగా ముదిరిపోయి ఉంటారు ముసలోళ్ళు, వాళ్ళ మీద పడి వాళ్ళని సావదెంగు.
ఓ ముసలోళ్ళు నీకేం చేశారు?
ముదిరిపోయిన ముసలి వాళ్ళు ఇళ్ళ లోపల ఉండకూడదు.
వాళ్ళు ఇంటికి పెద్దోళ్ళు వాళ్ళే.
నోరు మూసుకుని నోరు కొట్టాడా?
ఏమైంది?
ముసలోళ్ళు ఊరుకుంటారా?
ఏం చేశారు?
ఈ రోజు పండగ, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల బాగా తెంగి తింటారు.
అవును, ఓయమ్మా, ఏం చేశారు?
ఊరుకుంటారా గుడ్డి ముసలోళ్ళు? మధ్యాహ్నం
కళ్ళు కనబడక మళ్ళా
కళ్ళు కారక కాదు, తినింది అరగలేక దూరం ఉరకలేక.
ఈడవై
అక్కడ ఏముండు నువ్వు
చూసారా నేను ఇదిగో ఈ
మామూలే
చూడు బాగా.
పాము తీసి ఇక్కడ వదిలి పెడతా, దాంతో నువ్వు పట్టుకో, వాళ్ళందరూ చూస్తారు.
వదులు.
అక్కడ వదిలిపెట్టు.
పట్టుకో పట్టుకో.
దారా పాము వచ్చి నువ్వు అక్కడే పడు.
అవును.
చీకటిరా బాబు చీకటిరా, ఈ లోకములో అంతా చీకటిరా, చీకటిరా బాబు చీకటిరా, ఈ లోకములో అంతా చీకటిరా.
ఏయ్
ఆగు ఆగు ఆగు
అమ్మా, ఎందుకు అరుచుకుంటారమ్మా బొమ్మడి?
అమ్మా, నలుగురు లేరు, ఎందుకు కాకులాగా మొత్తుకుంటారు అలాగా?
అరవకుండా చూడండి అమ్మా.
ఇంతమంది మొగోళ్ళు ఉన్నారు, ఎవరైనా అరుస్తున్నారు వాళ్ళు అక్కడ?
వాళ్ళే మొగలో కొట్టాడ పెట్టేది ఆడోళ్ళే.
బొమ్మడు అన్నమాట.
బొమ్మడి మామూలే.
సాయిబు దగ్గర పాములు ఉంటాయిరా, దగ్గరికి పోతే మీ దగ్గర కూడా కొంతమంది భయం సార్.
అవును,
పాములు లేవు.
పాములు లబ్బర్ పాము.
నేను పాముతోని కాదు, నా దగ్గర లబ్బరి పాము ఉందన్న, నిజంగా పాము లేదు. నిజంగా పాము ద్వారా మీరంతా భయపడ్డారు. నా దగ్గర లబ్బరి పాము ఉంది. ఇదే ఒక లబ్బరి పాము మీ కళ్ళ ముందర అక్కడ పెట్టేస్తా.
అవును,
రెండు నిమిషాలు నాకు టైమే.
టైమే.
ఆ లబ్బరి పాముని మార్చి నిజంగా పాము చేస్తా. అప్పుడు దాకా చిన్న పని చేస్తా.
ఏం పని?
ఇదిగో నా దగ్గర ఉంది ఇసుపెటాకు.
అవును
దీన్ని కానీ చేతులు కానీ పట్టుకొని ఒక్క వీళ్ళ కానీ వేశారనుకో,
ఫోన్ వచ్చింది.
అవును.
ఈ ఇసుపెటాకు మారిపోయి వంద రూపాయల నోటు కావాలి.
ఏయ్, నువ్వు చేస్తే వాళ్ళకి అందరికి అనుమానం అనుమానం అయ్యా.
నేను చేసే మీకు అనుమానం, నేను చేయను.
మళ్ళా ఓ పిల్లోడి చేతికి వంద చేసి పెడతాడు ఆయన.
ఒక పిల్లవాడి చేతిలో పని చేస్తా.
అది రా.
అమ్మా ఏమే కాదు, మీ పిల్లల్ని వంద చేస్తాడు ఆయన.
ఏం కాదు, నేను పాముని గీముని ఏం చేయను.
భయపడాకులే
ఏముంది అంటే ఇసుపెటాకు ఉందని చెప్పు, సరేనా?
వాడు వద్దు, ఇది పంపి, ఇదైతే అన్ని చెప్తాడు.
అయ్యే ఫోన్ అన్న కొడుకు.
ఇలా పట్టుకో. ఏముంది అంటే ఇసుపెటాకు ఉందని చెప్పు, సరేనా?
అమ్మ, అరవకుండా సరదాగా చూడండి అమ్మ, అరవకూడదు.
ఏం భయపడ ఇక భయం అక్కడ నేను చెప్పాను నక్కల బొమ్మడే.
చెప్పినోడు చెప్పు అంతే, భయపడకూడదు. గట్టిగా చెప్పాల.
ఏముంది అంటే ఇసుపెటాకు ఉందని చెప్పు, నువ్వు ఏం భయపడబాకు.
ఇస్పెటాకను,
అరే బాబు, నీ చేతిలో ఏముంది నాన్న?
ఇస్పెటాకుంది, గట్టిగా చెప్పాలి. అదే మాట అందరు వినపడాలా?
కొంచెం గట్టి చెప్పు, అందరికి వినపడాలి.
వచ్చా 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 వచ్చా.
ఇసిపెట్టాకుంది
ఈడు బులోడు ఎప్పుడే పెట్టినాడు.
ఇసిపెట్టాకుంది నేను గట్టిగా.
వాడికి ఎలాగ రాస్తే మనకి ఎంత కావాలి.
నవీన నవీన నువ్వు.
వంద రూపాయలు ఒకటి చేస్తానులే. ఈడు వచ్చిన ముందరికి ఈడైతే బాగా చెప్తాడు.
ఏ
రా, వాడు ఎట్లా చెప్తాడులే నా నాకు.
యమ్మో ఎల్ల నచ్చిడే రాలే వీడు జరగ.
ఇక్కడ
ఏమా నాన్న కొడుకు.
శాంతిరాజు.
యబ్బో
అమ్మ మీరు ఎవరు అరసబాకండి తల్లి,
ఏముందంటే ఇస్పేటకు ఉంది. మొత్తుకోకండి.
సర్లేనా.
అరసకుండా చూస్తే అందరూ చూపిస్తారమ్మా, అరసబాకండి.
ఇస్పేటాకు ఉందన్న గట్టిగా మాట్లాడాలా?
ఇస్పెటాక్ ఉందంటలే.
బాబు ఏముంది నాన్న నీ చేతి లోపల?
ఇస్పేటాకు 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 అను, ఆకు అను, ఆకు
పెట్టాకు.
అరే అది బిస్కెట్ వచ్చారంట కాదురా, ఇస్పెట్ ఆకుందని చెప్పు.
ఇస్పేట ఆకు అను అను.
ఆ మరి ఎలా చెప్పు, ఏముంది నీ చేతి లోపల?
అలాగా
నీ దగ్గర ఉందా నా దగ్గర ఉందా?
ఏందన్నా నిక్కరే రాదు.
నా దగ్గర ఉందను. అమ్మవాడి మాట నన్ను ఎందుకు మొత్తుకుంటారా పక్క?
మీరన్నా అరుచుకోండి అమ్మా.
ఇలాంటి విద్య చూడలేదు.
అవులే మరి.
పోతాట కావాలంటే పోతాట పట్టుకో ఇలాగా.
ఆ ఊర్లో పెట్టి అక్కడ కూడా లేదు. అక్కడ
ఇంతమంది చేరు, ఒక్కరు అరవరు, ఎన్నారు లేరు, ఒకటే బొమ్మడైపోయింది ఆడోళ్ళది.
ఏముందిరా బాబు నీ చేతిలో? దాన్ని పట్టుకుంటావా లేదా నాన్న?
పట్టుకుంటాను.
పట్టుకుంటావు. గట్టిగా పడతావా మెల్లిగా పడతావా? నీ పేరు ఏం పేరు నాన్న? ఆనంద్.
ఆనంద్ పట్టుకుంటా.
దాన్ని పట్టుకుంటావు కదా, రాత్రి పడతావా పొగులు పడతావా? రాత్రి
గట్టిగా మాట్లాడాలి.
అవులే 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 సినిమా అవులే.
పొగులు పడుతున్నమాట. నీ చేతిలో ఇసుపెటాకు ఉందా లేదా?
ఉందను.
దానిపైన చూ అని ఒకసారి గాలి ఊదు, ఇంకొకసారి ఊదు, ఒక చేలాగా జాడి,
ఏమో వాడు
దులుపు గట్టిగా, అది కూడా దులుపు, జాడి దులుపు.
ఈ చేయి కూడా జాడి, ఒక కాలు కూడా జాడి నాన్న, రెండు చేతులు గట్టి జాడి. జాడిచ్చావా లేదా?
జాడిచ్చినాడు,
నీ రెండు కాళ్ళు కూడా ఒకటేసారి జాడిచి అలాగే.
పైకి జాడి.
నేనా నేను జాడి అని నేను జాడిస్తే నా గుద్ద పగలరా ఇక్కడ
నువ్వు జాడి, వాడి గుత్త పగులుతుంది. అవును
నీ చేతిలో ఇసుపెటాకు ఉందా లేదా?
ఎక్కడ పడదు.
దానికి డబ్బులు చేయాలా వద్దా? నీకు ఎన్ని డబ్బులు కావాలి చెప్పు, నేను తయారు చేస్తాను నీకు. ఎన్ని డబ్బులు కావాలి నీకు?
అది వేల కావాలి.
మీరు ఎవరు చెప్పాలి?
పదివేలు కావాలను.
పదివేలు కావాలా? మా నాయన హిందీ తుగుతారు, ఐస్ పెడతా, చల్లగా ఉంటుంది ఎండాకాలం.
ఏమైంది? వాడికి రూపాయి వద్దు, పదివేలు కావాలంట.
మరి పదివేలు కావాలంట.
ఉత్తర సొమ్ము తెంగడానికి కావాలా?
పదివేలు కావాలి, చిల్లర కావాలా, నోట్లు కావాలా?
నోట్లు కావాలా?
లోట్లు లోట్లు
అనరా నోట్లని
మాట్లాడ కాంబెలి మొహం కూడా నోట్లే.
లోట్లు లోట్లు.
ఆ ఐస్ పెట్ట దానిపైన తిప్పిలాగా
ఇలా మూడు సార్లు చెప్పు దానికి. తిప్పు పైకి ఏం కాదు చెప్పు.
తిప్పు.
ఏ కాదులే. ఇంత తిప్పు.
భయపడబాక, ఏం కాదు. దీంట్ లోపల ఏమైనా ఉందేమో చూడు.
భూయం
సాయిబురా లోపల పాములు ఏమైనా పెడతాను కొంతమంది భయం అంట.
భయం అన్నా.
నేను పాములు చేసి పిల్లల్ని భయపెట్టేవాడిని కాదు.
పాములు గీములు వద్దు, ఖాళీ సంచి.
ఖాళీ ఒక సంచి, లోపల ఏం లేదు, సూది మీద అక్కడే తప్ప.
అవును అవును, వేసే లోపల కాలేదని మాట్లాడు.
వేసే లోపల అయినా డబ్బులు
కాలేదు రూపాలు కట్ట కట్ట చేయి.
కాలేదు కదా. పైన టూవాల మూసి నేను డబ్బులు చేస్తాను, వాళ్ళకందరూ చూపిస్తాను, వాళ్ళందరూ చూస్తారు.
వాళ్ళందరూ జల్లే చూస్తారు వాళ్ళే. అవును, భయపడాకు అన్నా, కొంచెం ఒళ్ళి అన్నా.
ఏం భయపడబాకు. కావాలి అన్న అడిగాను కోపడుతున్నావా?
ఏ లేదులే.
ఈ ఊరు రైతులు చాలా మంచి వాళ్ళు అన్న.
ఎందుకు మంచోళ్ళు వాళ్ళు?
ఇచ్చినట్టు వాళ్ళు మళ్ళీ ఇప్పించుకోరు వాళ్ళు.
ఓరే ఆ మాట అంటే ఇంటికి పోడు ఇంకా ఆయన.
సాయంత్రం దాకా మా కారుతోనే తిరుగుతాడు, ఇంకా తుడుచుకుంటూ తిరుగుతాడు అనమాట.
నీ ఇంటికి పోకుండా మాయంబడి వస్తాడు. పాత పోతే కొత్త వస్తుంది పండగ రోజు.
ఇలా పట్టుకో, అక్కడికి పోయి నిలబడుకో, నువ్వు ఏం భయపడబాకు.
అలా పట్టుకో. పాసిపోయినట్ట వాళ్ళను.
కాదు అది దబ్బడి కాదా?
పాసిపోయినట్ట వాళ్ళను.
సంచి బరువు ఆ పాసిపోయింది, ఆయన మొహం దులుసు దులుసు పాసిపోయింది అన్నమాట. అలా గట్టి పట్టుకో, సంచి బరువు అవుతాయి, ఆ లోపల డబ్బులు అవుతాయి, ఏం భయపడబాకు.
డబ్బులు కట్టకట్ట చేస్తే నువ్వు భయపడ, గట్టి పట్టుకో. అది బోరు. ఒక చేత్తో పట్టుకో, ఒక చేత్తో, ఒక చేత్తో. ఏం కాదు, గట్టి పట్టుకో.
వచ్చే
ఎరుగు ఆడుకోక బుజ్జి.
అందరూ ఒకసారి కొట్టండి గట్టిగా చేతులు.
వచ్చే.
నవ్వుతాడు, నవ్వుతాడు.
బరువు
బరువు ఎక్కువైందా?
అవునవును.
అందుకోసం వాడు ఉరికింది పడ్డాడు పాపం. బరువు ఎక్కువైంది. డైలాగ్ కదా, నా దగ్గరికి రా, కచ్చకంటే
పట్టమంటే
కచ్చకంటే లోపల దగ్గరికి రా. సంచి బరువు అయింది, వదిలిపెట్టు.
తూ అనా తూకం చూడ నా పక్క.
సంచి బరువు అయింది, లోపల అయిపోయింది డబ్బులు.
అవును, కట్ట కట్ట అయింటాయి.
ముందరకు వచ్చావనుకో నీ ఒక్కడే వాచి.
వెనక జరుగు. భయపడాక. ఇంతలా తీసుకొని ఉరకడమే ఇంకా నువ్వు.
ఇంతలా డబ్బులు కట్ట.
హోటల్ లోపల పోతాంలే. అవులే అవులే.
అవును,
చెప్పులే ఎరపై లేవు చేసుకోటే.
చూడరా.
అంత ధైర్యం వాడు పడుతున్నాడు.
ఏమైంది లోపల?
వస్త్రం వస్త్రంలే ఉందంటే
ఏ లోపల ఏముంది?
వస్త్రం వస్త్రం టైం పది నలవాళ్ళ.
అన్న అరవబాకన్న, అరవబాకన్న, నిజంగా నిలబడు, సరే నిలబడు.
నిజంగా సరిగా నిలబడు, సరిగా నిలబడు. ఇందాక నువ్వు ఏం వేసావు?
ఇచ్చిపెట్టా,
ఇందాక ఏం వేసావు?
ఇచ్చిపెట్టాకండ్రా.
ఇప్పుడు లోపల ఏం చూసావు?
లోపల పిల్లవాడు ఇస్పెటాకేసాడు.
అవునయ్యా,
చూడరా అంటే పాము అంటున్నాడు. వాడి మాట నిజమో అబద్ధమో ఒక మంచి చూపిస్తా.
ఏం
అన్న ఏముందన్న ఇస్పెటాకు ఉంది కదా, మరి సావురోగముడు పాము అంటాడు.
ఇస్పేటాకు ఉందా పాము ఉందనా? ఇస్పేటాకే పాము
ఆ నువ్వు లోపల పాము చూసావు, ఆయన ఇస్పెటాకు, ఈడి పాము, ఇద్దరి మాట కుదరలేదు.
మోసుడు పాము. అవును, చూడమంట
మూడోది చూపిస్తారు. హే ఆగో
కూర్చోరా నువ్వు లేదా
అన్న దీని లోపల ఏమో కొంచెం
నా లోపల చూడనా ఏముందో?
డబ్బులు
డబ్బులు ఉన్నాయి.
డబ్బులా లోపల?
డబ్బులా?
అవు లోపల డబ్బులు ఉన్నాయా?
డబ్బులున్నాయి.
ఏం చేసావునా?
ఆయన ఏమో ఇస్పెటాకు, ఈయన ఏమో డబ్బులు.
ఈయనేమో ఈడకైతే
వీడికి పట్టింది మెంటల్ రోగం వీడికి.
ఐదు వందల నోట్లు అయినాయి. ఐదు వందల నోట్లు.
ఏయ్ మీరు అట్ట ముందర రాకూడదు, అరవకూడదు.
గుడ్లున్నాయి.
పిల్లలు మొత్తం అక్కడే కింద కూర్చోండి.
పిల్లల మొత్తం చూడడానికి పిలిచి కూర్చోండి కింద.
కూర్చో, కింద కూర్చో, కింద కూర్చోండి.
ఏయ్ కూర్చోండి కింద. ఏయ్ కూర్చోండి కింద కూర్చోండి, కూర్చోండి రా. ఏయ్ కూర్చోండి.
రాత్రి.
ఏయ్ అరవబాకనా అమ్మ, అరవబాకండి.
అర్థమనండి ఎవరు కళ్ళు తుడుచుకో.
అక్క కాజా పోవే పామ
పోవే పామాను, రావే డబ్బులా.
డబ్బులను
ఇప్పుడు లోపల భయపడక లోపల ఏముంది?
మెల్లిగా చూడు ఏముంది రారా.
ఏం కాదురా. ఇందాక ఏమో ఉరికినాడు లోపల
అరే డబ్బులు అంటే ఆశ అన్న ఎవరికైనా.
పిల్లలు అక్కడ కింద కూర్చున్నారు.
ఓయ్ పిల్లలు ఎలా కూర్చో కూర్చోద్దాం.
కింద కూర్చో, చూసుకోవు చూసుకోవు అంటే మంచి పిల్లలు అర్థం.
అయ్యా బాబా అంటే అర్థం చేయాల. మా భాషలో మంచి కుర్రన్నాడు
ఆ లోపల డబ్బులు ఉన్నాయా లేదా?
ఉన్నాయి, లెక్క పెట్టు.
నేను ఇస్తాను, ఒకటోటి లెక్క పెట్టు. కింద కూర్చున్నాను.
ఏ కూర్చోరా బుజ్జి,
అయ్యా బాబు అంటే మర్యాద, ఒరే తురే అంటే మర్యాద కాదు.
మర్యాద కూర్చోండి. అబ్బి అవును అవును,
బాగా గుర్తుపెట్టు మాట.
వెంకటేశ్వర
ఇస్తాను, ఒకటి లెక్క పెట్టు,
లెక్క పెడుతుండు వాళ్ళు చూస్తారు అందరూ.
సరేనా? ఇది ఒకటొకటి ఒకటొకటి దగ్గరికి రా, భయపడబాకు.
లెక్క పెట్టు,
కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేకున్నా, చూడకుండా ఒక్క నిమిషం ఉండలేకున్నా, పంచదార ఎంత తిన్నా చేదుగుందండి, చింతపండే కారమై చంపుతుందండి.
యాభై
చింతపండు ఉంటుంది. ఆ పట్టుకోలాగా చూను.
పట్టుకో అను
చూడు సాయిబు గారు,
అను
ఇలా చూడు సాయిబు గారు,
దాసు అను.
సాయిబు గారు
ఈ దెబ్బతో నా గుద్ద పటపట
ఎవరు గుద్దా నాన్న, ఎవరు గుద్దా?
Ramanji గుద్దా, సాయిబు గుద్దా.
ఎవరికైనా అదే
సాయిబు కావాలి.
రెండు నిమిషాలు ఎవరని చూపిస్తా.
ఏయ్ ఏయ్
చినుకుల్లో తడి పొడిగుంటుంటే
<laughs>
ఆడింది మనక. మీరు అందరూ ఒక మాట అంటారు, సాయిబు లోపల చేయి పెట్టావు, ఇలాగ తీస్తున్నావు, ఈ డబ్బులు
చేసుకొని బతకూడదు అంటారు.
తినలేమా అంటారు. ఇవే కానీ నిజమైన కానీ డబ్బులు కానీ అయితే
తల్లి
నా ఊరు వదిలిపెట్టి మీ ఊరికి వచ్చేవాడిని కాదు.
అరే ఇంత దూరం రాడాయన.
ఐదు నిమిషాలు మీరు నాడానికి తప్ప తినడానికి కాదు.
అవును, ఫ్యామిలీ
ఇలా కాదు, మొత్తం మార్చేస్తా.
మార్చను.
ఒకటే నోటు, రెండు వేల నోటు బంద్ అయిపోయింది. ఆ నోటు ఎలాగ తయారవుతుందో మీ కళ్ళ ముందర తయారు చేస్తా.
చూస్తావన్నా?
నేను లెక్క పెడతారా? నువ్వు అక్కడ పోయి కూర్చోబో.
ఈ పక్కన లెక్క పెట్టుకున్నాడు ఆయన.
నేను లెక్క పెట్టుకొని అన్ని మళ్ళీ నీకే ఇస్తా.
లెక్క పెట్టుకొని చెప్పు, లెక్క పెట్టుకోను.
నువ్వు ఏమి భయపడ, ఆ లెక్క పెట్టుకుంటా, లెక్క పెట్టి మళ్ళీ నీకే ఇస్తా. వాహువా నీ యవ్వనం, వాహువా నీ నారి సంబంధము. అరే ఇంకా డబ్బులేవిరా?
నీకేస్తున్నాను.
ఏ మర్యాద చేయొద్దు నాతో. ఒక్కసారి రెండు సార్లు మర్యాద. జోబులో ఏమైనా వేసుకున్నామో చూడు.
లేదు, నీకేస్తున్నాను అన్ని.
నువ్వు వేసుకోలే, పోతే పోనీలయ్యా. నువ్వు దాచుకోలే, నువ్వు తీసుకోలే, పోనీ నువ్వు ఏమైనా దెంగేసావా? నువ్వు తీసుకోలే, పోతే పోనీలయ్యా.
అవును అవును, కడపాత్రం వస్తే రూపాయలు మొత్తం పోయినాయి, మొత్తం అన్నీ పోయినాయి అనుకొని చెల్లుతాయని మారుతాయని జోవుల కాదనా
అన్న ఏదో మీ ఊరికి వచ్చాను, కడపాత్ర చేసి పంట రోజు మీ అందరు నగిద్దామని. నేను ఇక్కడ డబ్బులు తయారు చేస్తే నా డబ్బులు మొత్తం పోయినాయి. ఇవి నిజమైన డబ్బులు ఇవి చెల్లుతాయిలే అని, ఇవి మారుతాయిలే అని నువ్వు జేబులో కాదు ఇంట్లో బీరువాలో పెట్టి బీగం వేసుకో.
బీగం వేసుకో అడగడాయన కూర్చొని వేస్తే కళ్ళకి కనబడదు వాళ్ళ కంటికి నిక్కర్లో పోయ్ అమ్మ.
నేను ఏమనను. ఇక్కడే కానీ కూర్చొని ఒక్క వీల కానీ వేసాననుకో, వాడు పెట్టుకున్న డబ్బులు వాడి కంటికి కానరాకూడదు. వాడి నిక్కర్ లోపల రెండు పాములు. ఎక్కడ డబ్బులు మొత్తం ఏ అన్ని పట్టుకోరా దొంగన. అన్ని పట్టుకో, అన్ని పట్టుకో. ఏ కాదు పట్టుకో. ఇది కూడా పట్టుకో.
చేతులు పట్టుకో త్వరగా.
కింద కూర్చో.
మనవంతు పిల్ల
కూర్చోండి కూర్చోండి పిల్లలు.
ఇలాగరా, ఇలాగరా.
లావు లావు లోట్ల మీద ఆయనకి ఇచ్చిరాపు.
ఇలాగరా. ఆ డబ్బులు మొత్తం ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు?
జోబులో
జేబులో పెట్టుకున్నావు. ఆ డబ్బులు ఏమంటున్నాయి?
ఏముంటున్నా లోపల?
పాములే.
లోపల ఏముంటున్నారా?
ఏమంటున్నాయి? నువ్వు కూడా అలాగ మూతుంది, ఇంకేవాడు ఏవాడు ఇవన్నీ ఇక్కడ పెట్టేరా బాబు.
ఇంకా వాడు అన్ని పట్టుకో,
పెట్టే, కూర్చో, కింద కూర్చో.
కింద కూర్చో.
అమ్మా అచ్చి బాబు ఎండిపోయింది బాబు. ఇలా ఏళ్ళు పట్టుకో. ఒకటి రెండు మూడు
అమ్మ అరవకుండా చూడండి.
గట్టిగా చెప్పు, గట్టిగా. ఏక్ దో తీన్, వన్ టూ త్రీ. పిచ్చి పిచ్చి హై బుచ్చి బుచ్చి హై లక్కీ మారతో बारह बजे को अंगूठी मारना को एक बजे को लोपट को सोया दिया।
ఏమన్నాడు వాడు?
నీకెవడో పోయిందిరా?
నువ్వు అంత పొడుగు చెప్తే ఆడొస్తుందా నా పిల్లలకి?
గొట్టకాయ గొట్టకాయ అన్నావు అనుకో.
అన్నని చెప్పు, అన్న చెప్పు, అనకూడదు.
గొట్టకాయ అంటే మరి అనకూడదు. అన్నావు అనుకో, ఆడవాళ్ళ పొరుగుతో హారం తీస్తారు.
ఏ వద్దాడు వద్దా
ఇక్కడ పెట్టేస్తా.
పెట్టి లబ్బర్.
అది లబ్బర్ లబ్బర్ అమ్మా అక్కో కాజా మూసుకో పిజ్జా మూకు లాగాలి.
అమ్మావు చెప్పాలే, బొమ్మలని స్టార్ట్ అయింది ఇంకా దాన్ని పట్టుకొని లబ్బర్.
ఇదిగో
కాదులే లబ్బర్.
ఏం కాదు పట్టుకోరా.
లబ్బర్దే.
భయం వాడికి అప్పుడే గొనాలి సెలాత్ కాదే కాబే కుట్రా బయట ఎగా
మరి పాడేసి.
దెత్త ఉంటుంది భయం వేసి.
నిజంగా నేనే కదా అక్కడ పోయి కూర్చో.
లోపలే
అరే లేకదారను కూర్చో, అక్కడే కూర్చో. అమ్మ అటుపాము తల్లి. ఎందుకంటే పిల్లలకి పాములు అంటే భయం అన్న. పిల్లలకి పాము చేసి నోట్లో ముడతలు మట్టి పడుతుంది తల్లి. అటుపాము తల్లి ఎందుకు అరుస్తాం అలాగా చక్కెర అయిపోతుందమ్మా. పట్టుకోనాయన కూర్చో అమ్మా. లోపల ఏమైనా ఉందా?
ఏమిలే కోతి ముందుగలుగుతుంది.
లోపల ఏం లేదు, ఖాళీ ఒక లబ్బర్. ఏ లోపల అక్కో కాజా తినేయండి అంత మీరే. ఎందుకు అరుస్తున్నాం అలాగా? నలుగురు లేరు, ఒక్కడు ఎక్కువైపోయింది ఈ పక్క.
ఆట పాట చూడండి అవి మీరు అరుచుకుంటే మాట అర్థం కాదా?
అవులే అవులే అరస.
అవుతావుతా అన్నమాట.
పత్ర చాటు కాదు మా వాడు బాబా.
ఇలా పట్టుకో,
అలా తోక పట్టుకో.
అలాగే పట్టుకో. నీకు భయం కదరా, నువ్వు ఆడే.
భయమాను వాడే.
పట్టు చూపిస్తాను.
అరే వాడికంటే భయం, నీకెందుకు భయం? అరే అది కవర్రా అదే.
మర్చిపోయినాను.
పట్టుకో.
పని కావాలి.
అందరూ ఒకసారి కొట్టండి కట్టి.
పది నలభై అయితే వచ్చేది
వాడికి వచ్చింది కాంతారా. కాంతారా.
బాగా
ఈడికేమైందిరా? యాడుంది పాము? లోపల పాముందా? మెత్తగుందా గట్టిగుందా? పిసికినావా ఇడిచినావా? నువ్వు రోజుకి ఎన్నిసార్లు పిసుక్కుంటావు?
నాలుగు సార్లు సార్ వాడికి.
నాలుగు సార్లు పిసుక్కుంటాడే వాడు. అందరూ ఒకసారి కొట్టండి గట్టిగా. చేతులు చేతులు. ఆగు, ఆగు, ఆగు. కూర్చో, కింద కూర్చో.
ఏ పిల్లలు లేకూడదట.
ఇదిగో లోపల అయిపోయింది అమ్మ, హాస్పిటల్ లోపల అయిపోయింది. ఇదిగో ఇక్కడ పెట్టేస్తా. అరే నువ్వు మగ పిల్లోడివే ఆడపిల్లోడివే? నిజంగా మగోడివే?
నిజంగా మొగుడు.
మగోడి గుర్తుగా ఏముంటుంది?
మీసం రాలేదాను, మీసం రాలేదాను,
ఆడిపోరా, మీసం రాలే.
రాలే.
ఏదో వీడికి వచ్చినట్టు మీసాలు. ఆడిపోరా, ఆడిపో.
ఈ పక్కన కూర్చో.
అరే ఇంత ఆడి కింద కూర్చోండి.
అవును, ఇద్దరు పెట్టు
ఇలాగ దండం పెట్టండి ఇద్దరు. ఓ పామా అను గట్టిగా బయటికి రా.
అను గట్టిగా.
ఈరోజు పండగ, నువ్వు లోపల ఉండొద్దు. నువ్వు బయటకు వచ్చి వాడి నిక్కర్లో దూరు. వాడు ఎంత మంచి భక్తుడో వాడు. వాడు నాకు దూరం అంటాడు వాడు. ఆ నమ్మదుడు దాని అది ఇంటికాడు ఉంది. ఎనికి తెర్రా
వెనక
అది ఆడే ఉండాలి. అమ్మ అర్థమన్నది ఎవరు? రారా బాబు అంటే పిల్లవాడు వచ్చాడు.
అవును అమ్మ అరవగనమ్మా.
నీ ఊరు పిల్లవాడమ్మా.
కామెడీ చేస్తే మీరందరు నగారు.
కామెడీ చేస్తుంటే నవ్వుతున్నాను అందరూ.
వాడు నా పిల్లవాడు, నా కొడుకు సార్ వాడు, వాడు మీ ఊరి పిల్లాడు.
ఆ కుర్ర కూర్చోండి పిల్లల కింద కూర్చో సైతాన్ కింద కూర్చో.
అర్థమైన బుద్ధి లోపల వేశాడు రబ్బరి పాము.
ఏయ్ రియల్ పాము కాదన్నా,
ఇది నిజం పాము కాదు. రెండు నిమిషాలు మీ కంటికి పాములా కనిపిస్తుంది.
అని
మీ కళ్ళ కనబడితే రియల్ పాము కాదు అది.
వస్తాను ఇట్లా.
ఇది నిజం పాము కాదన్నా.
అవును.
ఇదో దీంట్లో ఏయ్ దీంట్లో ఉంది అసలైన ఒరిజినల్ పాము.
ఏయ్ అరవక పిల్లల పక్కన ఎక్కడ పట్టావు పాముని?
ఈ పాముని పట్టి కరెక్ట్ గా ఒక సంవత్సరం అయింది అన్న. అరసబాడు సార్, ఎక్కడ పట్టావు సాయిబ్ అంటారు.
అవును అవును అవును.
శ్రీశైలం జాతర అన్న, పోయిన సంవత్సరం పోయాను. గుడి ముందర ప్రోగ్రాం పెట్టాను.
ఏయ్ బయటికి
గుడి లోపలికి పాము వచ్చింది. గుడిలో ఉన్న పూజారి గారు సాయిబు పాము ఉంది నువ్వు పట్టుకోమని చెప్పారు.
ఉరుపడానికి వచ్చాడు ఆయన.
పట్టుకున్నందుకు పోతే ఐదు వేలు బహుమతి ఇచ్చారు.
బహుమతి ఎక్కడ చూడాలి
అక్కడ ఉన్న వాళ్ళు ఫోటోలు తీశారు. ఎదురా ఫోటో, ఇదే ఒక పాము నా పెట్టె లోపల ఉంది, చూపిస్తాను.
అనా. గుడిలో పట్ట పాము దేవత గల సర్పం.
ఎవరు వరసబాకండి, గొడవ ఎవరు చేయబాకండి, చూపిస్తాను.
అరవకూడదమ్మా, ఒక పది నిమిషాలు మొత్తుకోకండి పక్కన.
ఉందా లేదా నిజమా అబద్ధమా?
అవును
నా పాము లోపల వాళ్ళు కాదు, అందరికి చూపిస్తా.
ఉంది ఉంది కరా కొరుకునా మారే కారే.
దీని పడిగ నువ్వు చూడు. ఈ రోజు మహా ఒక శ్రీరామనవమి పండగ. దీని పడిగని కానీ నువ్వు కానీ చూసావనుకో, ఆ రాముణ్ణి చూసేంత పుణ్యం వస్తుంది.
మళ్ళా మళ్ళా.